జై జగన్మాత. మన దేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఎన్నో అమ్మవారి దేవాలయాల్లో ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి మహిమాన్వితమైన విశేషాలు ఉంటుంటాయి. అయితే ఇక్కడ నేను చెప్పే ఆలయంలో అమ్మవారికి రాళ్లతో పూజ చేస్తారు. మామూలుగా మనం చూసింది ఏంటంటే దేవాలయాలు ఇక్కడ పూలు, పళ్ళు, పత్రి తీసుకువెళ్ళి సమర్పిస్తాం, పూజలు చేస్తాం. అయితే ఇక్కడ మరి అక్కడ అక్కడ సాంప్రదాయం, దానికి వెనకాల ఉన్నటువంటి క్షేత్ర కథనం వల్ల ఏంటో తెలియదు, ఆ పూలు బదులుగా ఏమి తీసుకెళ్లరు, రాళ్ళు తీసుకెళ్ళి అమ్మవారికి రాళ్లతో పూజ చేయడం చాలా అసలు మనం ఎక్కడ విని ఉండం. భారతదేశంలోనే రాళ్లతో పూజ అనే మాట మనం వినలేదు ఎక్కడ. ఏ దేవీ దేవతకు కూడా మామూలుగా పూజకు సంబంధించి షోడశోపచార పూజ కొన్ని విధానాలు చెప్పబడ్డాయి కాబట్టి ఆ ప్రకంగా ఆగమ శాస్త్రాల ప్రకారం చేస్తాం. అయితే కొన్ని చోట్ల ఇప్పుడు నేను చెప్పిన చోట్ల ఈ ఇలాంటి చోట్ల కొన్ని ప్రాంతీయ ఆచారాలు ఉంటాయి. ఆ ప్రాంతీయ ఆచారాలు ఇలా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ ఒక ముడుపుల చెట్టు ఉంటుంది ఈ గుడిలో. ఈ ముడుపుల చెట్టు చాలా విశేషమైన చెట్టు. ఈ ముడుపుల చెట్టుకి ఎర్రని వస్త్రాలు కానీ, ఎర్రని బట్టలు కానీ, ఎర్రని గాజులు కానీ కడితే ఖచ్చితంగా వాళ్ళ కోరిక అమ్మవారి తీర్చి తీరుతుంది. అది ముడుపు కట్టేటప్పుడు అమ్మ నా కోరిక తీర్చమ్మా, ఎప్పటి నుంచో నా కోరిక అలా ఉండిపోయింది, తీర్చిన వెంటనే నీ దగ్గరకు వచ్చి నా ముడుపు చెల్లించుకుంటానని చెప్పి అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్న వాళ్ళందరూ కూడా మనకి చేస్తారు అక్కడ ఆ ముడుపుల చెట్టు. ఇది ఒక చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంతటి ఆశ్చర్యకరమైన ఇంకా ఇలాంటి ఎన్నో వింత ఆచారాలు విశేషాలు ఉన్నాయి. ఇది ఎక్కడ ఉంది అంటే ఈ గుడిని మజ్జి గౌరమ్మ అని పిలుచుకుంటారు. ఇదేంటంటే మన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ బోర్డర్లోనే ఒరిస్సా ఉంటుంది. మనకు తెలుసు అక్కడ రాయగఢ్ అని చెప్పేసి ఒక ప్రాంతం ఉంటుంది. ఆ రాయగఢ్లో ఈ మజ్జి గౌరమ్మ ఆలయం ఉంది. ఇది మహామహిమాన్వితమైనటువంటి చాలా అంటే చాలా పవర్ఫుల్ గుడిగా ఆ చుట్టుపక్కల చెప్పుకుంటారు మన తెలుగు వాళ్ళు. అలాగే ఆ ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ నుంచి కూడా ఈ క్షేత్రానికి, అమ్మవారి క్షేత్రానికి వస్తారు. ఈ మధ్య గర్యాని, అసలు అమ్మవారి పేరు మధ్య గర్యాని అంటారు. మన తెలుగు వాళ్ళ ప్రభావం వల్ల వాడుకలో మజ్జి గౌరమ్మ, మజ్జి గౌరమ్మ అని వచ్చింది. ఆ గౌరమ్మ తల్లి గురించి అలా వచ్చేసింది ఆ పేరు. ఇంకా ఇక్కడ చెప్పుకునే విశేషాలు చాలా ఉన్నాయి. అయితే దీనికి క్షేత్రానికి కథనం ఏమిటి అంటే మనకి చెప్పుకోవాలంటే ఒక రాయగఢ్ ప్రాంతంలో నందపూర్ మహారాజు ఒక ఆయన మనకి ఒక కోట కట్టుకున్నారు. ఆయన ఆ ఆయన విశ్వనాథ్ దేవ్ ఆయన పేరు. నందపూర్ మహారాజు విశ్వనాథ్ దేవ్ అంటే ఒరిస్సా రాజ్యంలో ఆయన అప్పుడులో పదిహేను వందల శతాబ్దానికి సంబంధించినటువంటి విశేషం ఏంటంటే, పదిహేను వందల శతాబ్దం అంటే ఇప్పుడు మనం చూస్తే పది శతాబ్దాలు దాటిపోయి, వెయ్యి ఏళ్ళు దాటిపోయింది గుడి చరిత్ర వస్తే. ఆ కోట కట్టుకున్న తర్వాత ఆ విశ్వనాథ్ దేవ్ మహారాజుకి నూట ఎనిమిది మంది, వన్ నాట్ ఎయిట్ మంది రాణులు అన్నమాట. అలా వాళ్ళతో ఉండి ఆయన ఎక్కడ కట్టారంటే ప్రత్యేకించి దేవాలయాలు ఏ మహారాజు అని చెప్పినా కొంచెం దూరంగా కడతారు ఆ అంతఃపురాన్ని. కానీ ఈయన కోట మధ్యలోనే అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నారు. అమ్మవారికి హై ప్రయారిటీ ఇచ్చి మధ్యలో, అందుకే మధ్యగర్ యాని అంటే గది మధ్యలో వెలిసిన అమ్మవారు అని చెప్పేసి మనం దీన్ని లెక్క తీసుకోవచ్చు అనమాట. majhighariani అమ్మవారికి నిత్య పూజలు ఆ నూట ఎనిమిది మంది రాణులతో కూర్చుని విశ్వనాథ్ దేవ్ ప్రతిరోజు చేసేవాడు అత్యంత భక్తి శ్రద్ధలతో. ఈ నూట ఎనిమిది మహారాణులు ఒకే మాటగా ఉండేవారు. వాళ్ళంతా కూడా ఈ రాజుగారు సహకరించేవారు. మాకు majhighariani అమ్మవారు ఉన్నారు కాబట్టి, మా కోటలోనే ఉన్నారు కాబట్టి, కొలువై ఉన్నారు కాబట్టి మాకేం జరగదు అని చెప్పేసి వాళ్ళందరికీ నమ్మకంగా పూజలు చేసేవారు ఆ కాలంలో పదిహేను శతాబ్దం. అయితే దురదృష్టం ఏంటో తెలియదు కానీ పదిహేను వందల ముప్పై ఐదో సంవత్సరంలో మనకి ఈ గోల్కొండ నవాబులు ఉన్నారు కదా, అందులో ఇబ్రహీం కుతుబ్ షాహీ అనే వాడి యొక్క సేనాపతి రుతుఫ్ ఖాన్ అనేవాడు ఈ కోట మీద దండెత్తి ఆ అకారణంగా దండెత్తి ఆ మొత్తం మీద నందదేవ్ మహారాజుని, నంద నందదేవ కోటకి రాజు అయినటువంటి విశ్వనాథ్ దేవుని చంపేశాడు. ఆ యుద్ధంలో చంపేశాడు, దాడి చేశాడు, చంపేశాడు. అప్పుడు ఈ నూట ఎనిమిది మంది రాణుల గురించే వీడి చేశాడు ఈ పని. ఈ గోల్కొండ మన కుతుబ్ షాహీ పంపించాడు. ఆ రుతుఫ్ ఖాన్ గారు రాజుని చెప్పేసి అడ్డు తొలగించున్నాడు. నూట ఎనిమిది మంది రాణులు తీసుకెళ్ళి కానుగ్గా గోల్కొండ నవాబుకి ఇద్దామని చెప్పి ప్రాణం చేసినప్పుడు ఈ మహారాణులు వీళ్ళ పన్నాగం తెలుసుకుని ఈ దీని వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఒక ఆత్మార్పణం చేసుకున్నారు. నూట ఎనిమిది మంది ఒక్కసారిగా ఆత్మార్పణం చేసుకున్నారు, చనిపోయారు. ఒక మంటల్లో దూకి నూట ఎనిమిది మంది వాళ్ళ పరాయి వాళ్ళ ధరకి వెళ్ళకూడదు, వాళ్ళ చెరబట్టుతారు మనల్ని అని చెప్పి తెలుసుకుని భర్త చనిపోవడంతో వాళ్ళందరూ కూడా సతీసాగంలో ఆత్మార్పణం చేసుకున్నారు. వాళ్ళందరి శక్తి నిక్షిప్తమైంది అక్కడ ఆ ప్రాంతంలో ఇప్పటికే ఆ శక్తి ఉంది. తర్వాత కాలగమనంలో ఏదంటే ఇది ఎలా జరిగిందో ఈ వీళ్ళకి వెళ్ళలేదు, ఆ కోట పడిపోయింది, అమ్మవారు కూడా అదృశ్యం అయిపోయారు, ఆ శిథిలాలు అయిపోయింది, ఆ కోట శిథిలం అయిపోయింది. నూట ఎనిమిది మంది పాపం ఆ రాణులు మటుకు ఆత్మార్పణం చేసుకుని తనువు చాలించారు. ఇది ఆ నూట ఎనిమిది రాణులు ఇది. అలాగే మజ్జిగ ఘర్ అని అంటే మజ్జి గౌరమ్మ అక్కడ అంతర్చ అక్కడ అదృశ్యం అయిపోయింది. ఆ టైంకి ఆ కోట కూలిపోయింది, శిథిలావస్థకు వచ్చింది, తర్వాత కోట కూలిపోయింది. అలా అలా జరిగిన తర్వాత ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. మీకు ఆ విషయం తెలుసు. బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల ముప్పైలో ఏం చేశారంటే ఈ మజ్జి గౌరమ్మ విషయం అక్కడ మర్చిపోయినట్టు అయింది. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చి విజయనగరం నుంచి రాయగడ దాకా వాళ్ళు రైల్వే లైన్ వేద్దామని చెప్పి జంఝావతి నది అక్కడ పారుతూ ఉంటుంది. ఆ జంఝావతి నది మీద ఒక రైలు బ్రిడ్జ్ కట్టాలని చెప్పి వాళ్ళు చేస్తే ఆ జంఝావతి నది మీద ఒక సగం దూరం కట్టేసరికి అది ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అది ఎంతో కుప్పకూలిపోయింది. అప్పుడు ఆ బ్రిటిష్ కాంట్రాక్టర్ ఎవడైతే ఉంటాడో వాడి కల్లో మన మజ్జి గౌరమ్మ majhighariani ఆవిడ కనపడింది. కనపడి నేను పలానా చోట ఉన్నాను, నువ్వు కడుతున్నావు బాగానే ఉంది, కానీ నువ్వు నా గుళ్ళో మళ్ళా పునఃప్రతిష్ఠ చేయాలి, పునర్నిర్మించాలి నా దేవాలయం అని చెప్పి బ్రిటిష్ వాళ్ళకి కనపడింది, మనకు కనపడలేదు. ఆ బ్రిటిష్ వాళ్ళు తెలుసుకుని వాళ్ళకి ఎక్కడ ఏది జరగాలో తెలుసు కాబట్టి అక్కడ ప్రాంతం అంతా అమ్మవారి కల్లో చెప్పినట్టు చూస్తే అక్కడ మజ్జి గౌరమ్మ అమ్మవారి విగ్రహం, అలాగే సతీకుండం అంటారు. ఈ నూట ఎనిమిది రాణులు ఆత్మార్పణం చేసుకున్నట్టు ఆ ప్రాంతం కూడా గుర్తించారు, దాన్ని సతీకుండం అంటారు. ఇప్పటికి కూడా అది ఉంటుంది ఆ సతీకుండం. అలాగే మధ్య majhighariani అంటే మధ్య గౌరమ్మ దేవాలయం వాళ్ళు పునర్నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పై నుంచి మళ్ళీ అమ్మవారి ప్రతిభ అలాగే సాగుతూ ఉంది. అక్కడ ఆ మధ్య గౌరి అని చెప్పిన తర్వాత ఆ తర్వాత అప్పుడు చెప్పింది అమ్మ, మీరు నాకు దేవాలయం నిర్మించిన తర్వాత మాత్రమే మీరు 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 కట్టుదామనుకున్నటువంటి ఆ రైలు బ్రిడ్జ్ నిలబడుతుంది తప్పితే అప్పటిదాకా మీరు ఏం చేసినా నిలబడుతుంటే వాళ్ళు విషయం గ్రహించి అమ్మవారికి మంచి దేవాలయం కట్టారు. మధ్య గౌరమ్మ దేవాలయం ఆ విధంగా పంతొమ్మిది వందల ముప్పైలో మళ్ళా పునర్నిర్మించబడింది. ఈ తర్వాత దాని పక్కనే ఈ సతీకుండం అనేది కూడా ఉంది. ఇది చాలా శక్తివంతమైనటువంటి క్షేత్రం. ఈ శక్తివంతమైన క్షేత్రం ఎందుకు చెప్తున్నానంటే మీరు ఈ పాయింట్ వింటే మీరు కూడా నమ్మక తప్పదు, అమ్మవారిని దర్శించాలి, దర్శించక తప్పదు. ఈ దేవాలయం వెళ్ళాలంటే రాయగూడికి రాయగడకి వెళ్తే అక్కడి నుంచి ఐదారు కిలోమీటర్ల దేవాలయంలో మనకి ఎవరిని అడిగినా చెప్తారు మధ్య గౌరమ్మ దేవాలయం ఏంటని. అక్కడికి వెళ్తే మనం ఆ శక్తిని మనం అనుభవించవచ్చు, పొందవచ్చు. అది కాకుండా చైత్ర మాసం, ఈ చైత్ర మాసంలో ఇక్కడ చైత్ర మాసోత్సవాలు జరుగుతాయి. ఇది ఒక అద్భుతం అన్నమాట. మన భారతదేశంలో ఇలా జరిగే ఉండడంలో ఇది ఒక ప్రత్యేకించి చెప్పుకోవాలి ఈ మధ్య గౌరమ్మ చైత్రోత్సవం. అది చైత్ర మాసంలో శుద్ధ శుక్లపక్షంలో ఏకాదశి నుంచి మనకి పౌర్ణమి వరకు ఐదు రోజులు చాలా అత్యంత వైభవంగా అత్యంత ఘనంగా జరుగుతుందన్నమాట ఈ చైత్రోత్సవం. ఇందులో ఏంటంటే ఈ దీన్ని దీంట్లో మనకు ఒక హోమం కూడా చేస్తారు. ఆ అద్భుతమైనటువంటి హోమం చేసి ఐదు రోజులు హోమం చేస్తారు. ఈ హోమం అమ్మవారి కోసమని, అమ్మవారి కరుణా కటాక్షాల కోసం, అందరూ బాగుండాలని. ఆ హోమం తర్వాత హోమంలో ఆఖరి ఘట్టం పూర్ణాహుతి. ఈ పూర్ణాహుతి ఘట్టం జరిగిన తర్వాత ఆలయ పూజారులు అగ్ని పూలు అని ఒక ప్రక్రియ ఉంటుంది. అంటే దాని పేరు అది. కానీ అగ్ని పూలు అంటే ఏంటంటే అక్కడ జరిగేది కణకణలాడే ఎర్రగా కణకణలాడే ఒక నిప్పులపై ముందు ఆ పూర్ణాహుతి అయిపోయిన తర్వాత ఆలయ ప్రధాన పూజారి తర్వాత మిగిలిన పూజారులు అక్కడ నడుస్తారు. అందరూ బాగుండాలి, మన కోరికలు తీరాలి. తర్వాత విశేషం అంటే జనం కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా భక్తితో నమ్మకంతో ఆ నిప్పుల గుండం దాన్ని వాళ్ళ వాళ్ళు అగ్ని పూలు అంటారు. వాళ్ళు అగ్ని పూలలో వాళ్ళు నడుస్తారు. అది కళ్ళతో చూడాల్సిందే. మొక్కులు ఉన్న వాళ్ళు చేసుకుంటే ఎంతటి క్లిష్టమైన సమస్య అయినా తీరుతుంది. అలాగే ఎలాంటి కామ్యమైన అంటే కోరికైనా తీరుతుంది. అక్కడ అక్కడ ప్రజల నమ్మకం, ప్రాంతీయ ఆచారం. ఆ అగ్ని పూలు అంటే కణకణలాడే నిప్పులపై నడుస్తారు. వాళ్ళకి ఏం అవ్వదు. ఎన్ని వేల మంది నడిచినా ఆ చైత్రోత్సవంలో లక్షలాది మంది భక్తులు భారతదేశ చుట్టుపక్కల ఈ మజ్జి గౌరమ్మ దేవాలయానికి వస్తారు. ఇక్కడ ఇంకోటి ఎందుకు అక్కడ ఆచారాలు అలా సాంప్రదాయాలు అలా ఉన్నాయి ఎందుకు అన్న దానికి వివరం లేదు. కానీ అక్కడ ఒక మొనతేలిన మేకులతో తయారు చేసినటువంటి ఒక కుర్చీలో మళ్ళా ఈ ప్రధాన పూజారి వెళ్ళి అమ్మవారు శాంతించాలని ఆవిడకి అక్కడ కూర్చుంటాడు. ఆ కుర్చీలో ఆ కుర్చీలో కూర్చున్నవాడు అక్కడ అందరూ వెళ్ళి ఆయనకి నమస్కారం పెడతారు. ఎలాగా మొన తేలిన మేకులతో తయారు చేసిన కుర్చీ కిందంత పీఠమంతా కూడా మొన మేకులు, ఎక్కడ చూసినా మేకులతో కుర్చీ అనమాట. ఒక రకంగా ఆ మేకులు కూడా షార్ప్గా ఉండేవి పైకి వస్తాయి. దాని మీద వెళ్ళి చాలా శాంతంగా చిరునవ్వులు నవ్వుతూ పూజారి కూర్చుంటే ఆయనకు కూడా ఏమవుతుంది, ఆ రూపంలో అమ్మవారు అక్కడికి వచ్చారని చెప్పేసి వాళ్ళంతా అక్కడ విశేషంగా మనకి పూజ చేస్తారు. ఇందాక చెప్పాను కదా, ఆలయ ప్రాంగణంలోనే ఆ ప్రాంతంలోనే ఒక ముడుపుల చెట్టు ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు మీరైనా ఎవరైనా సరే ఎవరైనా భక్తులంతా వెళ్ళి ఖచ్చితంగా ఎర్రని గుడ్డతో అక్కడది కుంకుమ గుడ్డతో అలాగే ఎర్రని గాజులు అక్కడ ముడుపుగా కట్టి ఆ చెట్టుకు తగిలిస్తే ఎటువంటి కోరికైనా చాలా కాలం బట్టి నెరవేరలేదు, ఇబ్బంది పడుతున్నా నా కోరిక నా కష్టం ఉన్నవాడు కట్టేవారు. కట్టితే ఖచ్చితంగా తీరిందని ఇప్పటిదాకా ఆలయ చరిత్రలో చెప్పబడింది. ఈ శతాబ్దంలో కూడా ఈ రోజుల్లో కూడా ఆ చైత్రోత్సవం సమయంలో కడితే ఇంకా దానికి గట్టి ఇది ఉంటుందని చెప్పేసి మనకి అక్కడ చెప్పబడుతుంది అనమాట. కాబట్టి కోరిక తీరిన తర్వాత అమ్మ కోరిక తీరిన మళ్ళీ వస్తామని చెప్పి వచ్చి కూడా ముడుపు కట్టిన తర్వాత కూడా కోరిక దగ్గరికి వచ్చి వాళ్ళు సమర్పిద్దాం అనుకున్నది అమ్మవారికి సమర్పిస్తారు. తర్వాత ఇందాక చెప్పాను అన్నిటికన్నా ఒక వింత ఆచారం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఇక్కడ పక్కనే రాజధాని అనే అమ్మవారు ఉంటారు. రాజధాని ఇందాక ఘరియాని అంటే రాజధాని ఈ గౌరమ్మ గుడి పక్కనే ఉంటుంది ఆవరణలోనే. ఇక్కడ ఏంటంటే ఈ ఒరిస్సా ఈ రాయగడ ప్రాంతంలో కొంత ఆదివాసీ ఆ గిరిజనులు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ సాంప్రదాయాలు వాళ్ళ ఆచారాలు వేరుగా ఉంటాయి, వాళ్ళ పూజ పద్ధతులు వేరు ఉంటాయి. అందువల్లనేమో మరి వాళ్ళ పద్ధతుల్లో భాగంగా రాళ్ళ పూజ అనేది జరుగుతుందో లేదో మనకు తెలియదు. ఆ రాజధాని అనే అమ్మవారి గుడికి కూడా అందరూ వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు పూజ అంటే ఆవిడ ఏదో కొట్టేస్తాను కాదు, కొన్ని రాళ్ళు తీసుకుని వెళ్ళి అమ్మవారికి అలా రాళ్ళు మన పువ్వులు ఎలా వేస్తాం, అక్కడ పూలు తీసుకెళ్ళక్కర్లే, ఆకులు అంటే పత్రి తీసుకెళ్ళక్కర్లే, ఇంకేది పళ్ళు నైవేద్యం ఒక రాయి తీసుకెళ్ళి అమ్మవారికి అలా ఇచ్చినా కూడా సరిపోతుంది అని చెప్పేసి ఆవిడ దుర్గామాత శక్తిగా భావిస్తారు. దసరా నవరాత్రులు అన్నీ కూడా అక్కడ అద్భుతంగా చేస్తారు. మరి ఇప్పుడు ఈ రాయజాని అమ్మవారికి మిగిలిన పూలు పళ్ళు అయితే అది మనం బయట పడేస్తాం కదా, అలా కాదు. ఆ రాజు రాళ్లతో చేసిన పూజ ఆ రాళ్ళన్నీ ఏం చేస్తారంటే విజయదశమి రోజు అయిపోయిన తర్వాత ఆ మరుసటి రోజు తీసుకువెళ్ళి ఆ ఆలయ పూజారులు మొత్తం ఎన్నైతే పోగాయో ఆ సంవత్సరం దాకా అవన్నీ తీసుకెళ్ళి పక్కనే ఉన్న ఒక లోయలో పోసేస్తారు, ఎవరు తొక్కకుండా. అంటే ఈ రాళ్ల పూజ అనేది మనం ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా వినలేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి కానీ భారతదేశంలో మనం ఈ మాట వినలేదన్నమాట. ఈ రాళ్ళు తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించడం పూజ అంటే చేస్తే కూడా మనం అనుకున్న కామ్యాలన్నీ ఖచ్చితంగా తీరుతాయి. శత్రువులు అనేవాడు వీటి వైపు కూడా కన్నెత్తి చూడరు ఈ రాయిని పూజ చేసిన వాళ్ళతో, అమ్మవారు అంతలా కాపాడుతుందని చెప్పేసి అక్కడ ప్రజల విశ్వాసం. అక్కడ ఇంకో విషయం మర్చిపోయాను. ఆ గర్భద్వారం దగ్గరికి వెళుతున్నప్పుడు అక్కడ ఒక ఇత్తడి గుర్రం, లోహాశ్వం అంటాం. అశ్వం అంటే ఇది, లోహం అంటే ఈ ఇత్తడి అనమాట. ఈ లోహాశ్వం ఎంత బరువు ఉంటుందో తెలుసా? ఐదు క్వింటాలు, అంటే ఐదు వందల కిలోల ఇత్తడితో తయారు చేసిందని చెప్పుకోవచ్చు. క్వింటాల్ అంటే వంద కిలోలు కదా. అక్కడ ఆ ద్వారం దగ్గర ఉంటుంది. ఆవిడ ఎలా అంటే పరిగెట్టడానికి సిద్ధంగా, అంటే రంకెలేస్తున్నందుకు సిద్ధంగా అన్నట్టుగా ఆ గుర్రం అలా ఉంటుంది. చూస్తేనే చాలు మనకు ఆ గుర్రం చూస్తే అమ్మో అనిపిస్తుంది. అలాంటి ఇత్తడి అశ్వం మీద ఏమిటంటే ఇది ఎందుకు పెట్టారు అంటే ఇక్కడ రాత్రుళ్ళు మనం చెప్పినటువంటి మజ్జిగౌరవ అమ్మ అమ్మవారు ఈ ఇత్తడి అశ్వం ఎక్కి దానికి అప్పుడు ప్రాణశక్తి వస్తే ఆ అశ్వంతో ఆ రాయగడ మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా కాపలా కాస్తూ అక్కడ ప్రజలకి కంటి రెప్పలా కాపాడుతుందని చెప్పి ఇప్పటికి కూడా భక్తులకి తెలుస్తుంటుంది. అమ్మవారి ఆ గుర్రం ఆ చప్పుళ్ళు ఉంటాయి కదా, టక్ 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 అని నడుచు ఆ చప్పుళ్ళు కూడా వినపడతాయి. అమ్మవారి పాదాలకు పెట్టుకున్న గజ్జలు కూడా వినపడతాయి అక్కడ నత్తులు. అంటే అంత స్పష్టంగా మనం వింటే మనకు అదృష్టం ఉంటే కంటికి రెప్పలా అక్కడ రాయగఢ్ ప్రాంతంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారు అక్కడ మజ్జిగౌరమ్మ అలా చూస్తూ ఉంటారన్నమాట. ఇది ఎక్కడో కాదు, మన భారతదేశంలోనే ఈ రాయగఢ ప్రాంతం అందరికీ తెలుసు. ఒరిస్సా అక్కడ అక్కడికి వెళితే కనుక పెద్ద దూరం ఏం కాదు, పెద్ద క్లిష్టతరం కాదు, ఐదు కిలోమీటర్ల దూరం. మీకు కుదిరితే కనుక చైత్ర మాసంలో ఏకాదశి నుంచి పౌర్ణమి వేళలో చైత్రోత్సవాన్ని కూడా తప్పకుండా వెళ్ళాలి. అలాగే ఈ ఒక రాయిని కూడా తీసుకెళ్ళి ఆ పూజా కార్యక్రమాన్ని కనీసం ఒక రాయి రెండు రాళ్ళు అమ్మవారికి సమర్పించాలి. మీ ముడుపులు ఉంటే చెప్పక్కర్లేదు, మీరే కట్టుకుంటారు కాబట్టి ఎర్రని వస్త్రంతో, ఎర్ర గాజులు, ఎర్రని వస్త్రంతో ముడుపు కట్టుకుంటే ఎటువంటి కోరిన సంతానం లేని వాళ్ళైనా, పెళ్ళిళ్ళు అవ్వలే అవ్వని వాళ్ళైనా, ఎటువంటిదైనా అమ్మవారికి మనం ఆ పద్ధతిలో కనుక మనం చేస్తే, భక్తి శ్రద్ధలతో విశ్వాసంగా చేస్తే ఈ మజ్జి గౌరమ్మ మనల్ని కలకాలం కాపాడుతుంది. అక్కడ ప్రాంతం వాళ్ళకి కాదు, భారతీయులందరికీ ఇటువంటి ఎన్నో విశేషాలతో ఉన్నటువంటి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం చెప్పిన మజ్హరి మజ్ గరియాని, అలాగే మజ్జి గౌరమ్మ ఒక ఆవిడే. ఆవిడ్ని మీరు కుదిరినప్పుడు తరని ఆవిడ మీరు అనుకోండి, ఆవిడే పిలుస్తారు. మీరు వెళ్ళి ఆవిడ కరుణా కటాక్షాలు సంపూర్ణంగా పొందండి, మీ కామ్యాలన్నీ తీర్చుకోండి. ఆ దేవాలయాన్ని చూస్తే ఆ దేవాలయంలోనూ ఒక, ఎందుకంటే సతీకుండం అని ఉందని చెప్పాను కదా, నూట ఎనిమిది మంది మహారాణులు వాళ్ళ ప్రాణత్యాగం ప్రాణార్పణ చేశారు, ఆత్మార్పణ చేశారు కదా, అక్కడ ఆసక్తి కూడా అమ్మవారిలో ఉందని చెప్పి ఇప్పుడు కూడా ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఇటువంటి వారిని మనం కొట్టిపడలేం, ప్రత్యక్షంగా కూడా అందరూ చూస్తున్నవే ఈ రోజుకి. కాబట్టి మీరు కూడా తప్పకుండా మజ్జిగౌరమ్మ మనసారా పూజించండి, స్మరించండి, మంచి ఫలితాలు పొందండి. జై జగన్మాత.